నల్గొండ కార్పొరేషన్ ఎలక్షన్స్లో భాగంగా మనం 36 డివిజన్లో ఉన్నాము. ఇక్కడ మొరిశెట్టి మమతా నాగేశ్వరరావు గారు బరిలో ఉన్నారు బీఆర్ఎస్ నుంచి. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
చెప్పండి మేడం, ప్రచారం ఎలా ఉంది?
నమస్కారం అండి అందరికీ. ఈ 36 డివిజన్ అభ్యర్థిగా మమతా నాగేశ్వరరావు అనే నేను పోటీ చేస్తున్నాను. ఇక్కడ మాత్రం స్పందన చాలా బాగుంది. ఏ ఇంటింటికి వెళ్ళినా చాలా బాగా ఆహ్వానిస్తున్నారు. తప్పకుండా మీకు ఓటేసి గెలిపించుకుంటామనే ధీమా మాత్రం చాలా కల్పిస్తున్నారు. మాకు చాలా ఉత్సాహంగా ఉంది ఇలా చేయడం వల్ల. ఏ ఇంటికి వెళ్ళినా కానీ ఒకటే మాట అంటున్నారు, తప్పనిసరిగా ఈసారి మిమ్మల్ని గెలిపించుకొని మీకు అవకాశం ఇస్తాము, మీరు పని చేసి చూపియండి అని ఒకటే మాట అంటున్నారు. మేము కూడా సరే అని చెప్పాము.
ప్రధానంగా ఇక్కడ ఏమేమి సమస్యలు కనిపిస్తున్నాయి మేడం మీకు?
ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. మెయిన్గా ఇక్కడ చెత్త ట్రాక్టర్ రావడం లేదంట, మున్సిపాలిటీ సరిగ్గా లేదు, అస్తవ్యస్తంగా డ్రైనేజీ సమస్య ఉంది, వాటర్ సరఫరా ఉంది, ఇంకా చాలా ఉన్నాయి సమస్యలు. అవన్నీ మా దృష్టికి తీసుకొచ్చారు. మేము గెలిచిన తర్వాత తప్పక అవన్నీ చేస్తామని చెప్పాము, హామీ ఇచ్చాము.
ఇది ఫస్ట్ కార్పొరేషన్ మహిళగా మీకు అవకాశం ఎలా భావిస్తున్నారు?
చాలా ఆనందంగా ఉంది ఇందులో పోటీ చేయడం, కాబట్టి మాత్రం చాలా ఆనందంగా ఉంటుందని భావిస్తున్నాను.
అంటే ఇక్కడ ప్రజల స్పందన ఎలా అనిపిస్తుంది? గడప గడపకు తిరిగి ప్రచారం చేస్తున్నారు, మార్నింగ్ ఈవినింగ్.
స్పందన మాత్రం చాలా బాగుంది. అదే చెప్పాను కదా, ఏ ఇంటికి వెళ్ళినా కానీ చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్క మహిళ కూడా చాలా ఆనందంతో చెబుతున్నారు, మీరు తప్పనిసరిగా ఈ వార్డులో ఉండాలి, మీరు పనిచేయ వ్యక్తి. మా సార్ ఇంతకు ముందే చేశారు కాబట్టి ఆయన ద్వారా పదవిలో లేకున్నా కానీ చేశాడు కాబట్టి ఇప్పుడు సార్ అవకాశం ఇస్తే తప్పనిసరిగా ఇంకా ఎన్నో పనులు చేయగలరనే నమ్మకంతో అందరూ భావిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా బాగా ప్రోత్సహిస్తున్నారు మీరే రావాలని.
మహిళల కోసం ఏమైనా స్పెషల్ పథకాలు ఏమైనా పెట్టుకుంటున్నారా మీరు?
మహిళల కోసం అంటే ఇంకా మేము గెలిచిన తర్వాత చెప్పగలుగుతాం ఏమేమి ఉన్నాయని. ఇప్పుడైతే ఏమి చెప్పలేము కదా, వచ్చిన తర్వాత మాత్రం వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి, వాళ్ళకి కావాల్సిన అన్ని సమకూరుస్తామనే ఆలోచనతోనే ఉన్నాము.
Okay madam.
Nalgonda municipal corporation 6వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా శ్రీమతి మొరిశెట్టి మమతా నాగేశ్వరరావు గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా, ఏ గడపకి వెళ్ళినా కూడా ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఎందుకంటే రేపు భవిష్యత్తులో జనరల్ సీటు వస్తుందో రాదో తెలియదు. జనరల్ అయినా కూడా నేను మా శ్రీమతిని ఎందుకు నిలబెట్టానంటే గతంలో ఇక్కడ త్యాగం చేసి పక్క వాట్లు చేసి ఓడిపోవడం జరిగింది, కోలుకోలేదు మానసికంగా. అందుకని ఆమెకు మళ్ళీ అవకాశం ఇచ్చి ఇక్కడి నుంచి నిలబెట్టి ఇద్దరం కలిసి 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా ఏమైతే నిధులు వస్తాయో డ్రైనేజీ వ్యవస్థ కానివ్వండి, లైట్లు కానివ్వండి, చెత్త కానివ్వండి, ఆ ఒక మున్సిపాలిటీ సిబ్బంది ద్వారా ప్రతి ఒక్కరు కూడా పారిశుద్ధ్య పనులు కానీ చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం. గతంలో నేను చూసినట్టయితే నా సొంత నిధులతోటి ఎన్టీఆర్ విగ్రహం దగ్గర కూరగాయల మార్కెట్ షెడ్ కూడా ఇప్పించాను. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఏదో రకరకంగా ఒక పార్క్ లో కానివ్వండి, షాపింగ్ కాంప్లెక్స్ టైప్ లో కట్టాలని ఆలోచన. కొద్ది మంది ఓపెన్ జిమ్ అడిగారు, ఓపెన్ జిమ్ కూడా సమకూరుస్తామని చెప్పేసి గతంలో మేము చేసినటువంటి పనులకు, అలాగే ఇక్కడ వివేకానంద కాలనీలో సీతారామాంజనేయ స్వామి దేవాలయం కూడా పెద్ద ఎత్తున కూడా నిర్మాణం చేపట్టాము. చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా వివేకానంద విగ్రహం కానివ్వండి, ఇక్కడ ప్రతి ఒక్క ఉత్సవం కూడా ప్రతి ఒక్కరి అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టాము. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మీకైతే ఈసారి అవకాశం ఇస్తాము, గతంలో మీకు అవకాశం వచ్చినా మీరు త్యాగట్టి ఈసారి అవకాశం ఇస్తామని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. ప్రతిరోజు కూడా నా వెంట ఉండి ఈ మహిళా మనందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు ఏమీ ఆశించకుండా ఉదయం 7 గంటల నుంచి 11 గంటల దాకా పనిచేస్తున్నారు. వారికి కూడా ప్రతి ఒక్కరి పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు గతంలో మనం చూసినట్లయితే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేసీఆర్ గారి నాయకత్వంలో, కంచర్ల భూపాలరెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి జరిగింది తప్ప ఇప్పుడు ఏమి కాలేదు. ఎందుకంటే మెడికల్ కాలేజ్ కానివ్వండి, ఎన్జీ కాలేజ్ కానివ్వండి, IT hub కానివ్వండి, ఈరోజు రైల్వే బ్రిడ్జ్ కింద చూస్తే నల్లగొండ నడిబొడ్డునటువంటి క్లాక్ టవర్ కూడా అవపడుతుంది. సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కానివ్వండి, ఈ యొక్క నిధులు కూడా గతంలో ఇచ్చినటువంటి కేసీఆర్ ప్రభుత్వమే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమాత్రం ఇవ్వలేదు. ఇప్పటివరకు కూడా రైతులకు రైతు బంధు నిధులు పడలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఓటు వేయాల్సింది కోరుచున్నాము. ఈ ఒక్కసారి మాకు అవకాశం కల్పించండి. 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాము. ఏ పని చెప్పినా పిలిచినా కూడా వచ్చి మీకు వ్యక్తిగతంగా నేను సహాయ సహకారం అందిస్తానని చెప్పేసి శ్రీమతి ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తానని చెప్పేసి తెలియజేస్తూ, నాకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రతి ఒక్కరు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక పాదాభివందనలు తెలియజేస్తూ, 36వ వార్డు ప్రతి ఒక్క ప్రజానికానికి కూడా నేను ఒకటే విన్నపం చేస్తున్నాను, ఒక్కసారి ఓటు వేసే ముందు ఆలోచించండి. ఎందుకంటే ఎవరు మందుకు అందుబాటులో ఉంటారు. గతంలో నేను చేసినటువంటి అభివృద్ధి పనులు కానివ్వండి, ఒకవేళ నాకు పదవి లేకున్నా కూడా పనులు చేశాను. ఓటు వేసే ముందు ఆలోచించి మమతా నాగేశ్వరరావు గారికి కారు గుర్తు రెండో పోస్టల్ బ్యాలెట్ పేపర్లో రెండో నెంబరు కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని నా యొక్క మనవి.
ఈ వార్డులో చాలా బాగుందండి. అయినా సరే మమతా నాగేశ్వరరావు గారిని గెలిపించుకోవాలని వార్డులో చాలా అందరూ చాలా అభిమానంగా అందరూ వాళ్ళందరూ వాళ్ళ మేము ప్రచారం కోసం మేము ప్రచారం కోసం అని ప్రచారం, కానీ స్పందన మాత్రం చాలా బాగుంది. గెలిపించుకొని తీరాలి అంతే. ఇక.
బాగుందండి, మంచిగా రిసీవ్ చేసుకుంటారు. అందరినీ గెలిపియాలి, అదే మాది.